Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. ఎర్రని పేయ యూదుల మూడవ మందిరానికి, అబద్ధ క్రీస్తు ఆగమనానికి ఒక పెద్ద సూచన. యూదులు ఈ బలి ఆచారం ఎందుకు జరిగించాలనుకుంటున్నారో, వాళ్లకు ఎందుకు ఈ బలి అవసరమని వాళ్ళు నమ్ముతున్నారో మనం గత వీడియోలలో చూసాం. మీరు ఆ వీడియోలు మిస్ అయి ఉంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, తర్వాత చూడండి. జూలై 1న ఈ ఎర్రని పేయ బలి జరిగిపోయిందని వార్తలు వచ్చాయి. బైరన్ స్టిన్సన్ ఎవరు, అసలు ఏం జరిగింది, అది నిజమైన బలా కాదా అని అప్పుడున్న ఇన్ఫర్మేషన్ని కలెక్ట్ చేసి అది ప్రాక్టీస్ మాత్రమే అని చెప్తున్నారని, అసలైన బలి జరగలేదు అంటున్నారని మనం చెప్పాం. ఆ విషయం మీద అప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ని బట్టి ఒక రబ్బీ ఇలా అంటున్నాడని అతను మాట్లాడిన వీడియోని తెలుగు అనువాదం చేసి నేను చెప్పాను. అప్పుడు అందరూ అతను యూదా రబ్బీ అనే రాశారు. కానీ అతను ఒక జర్నలిస్ట్ అని, ఒక న్యూస్ ఏజెన్సీకి అతను పనిచేస్తున్నాడని రీసెంట్గా తెలుసుకున్నాను. ఆ వీడియో కూడా డిస్క్రిప్షన్లో ఉంది, తర్వాత చూడండి. గతంలో మనం చేసిన ఈ వీడియో ఒకసారి చూడండి. Adam Eliyahu అనే ఈ జ్యూయిష్ జర్నలిస్ట్ గతంలో red heifer sacrifice గురించి ఇతను మాట్లాడిన మాటలను మనం తెలుగులో మన ఛానల్లో పెట్టాం. అయితే రీసెంట్గా ఆయన మరొక సంచలనమైన వీడియోని అతని ఛానల్లో పోస్ట్ చేశాడు. దాని గురించిన పూర్తి వివరణ ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. అతను మాట్లాడిన మాటలకు తెలుగు అనువాదంగా నేను మాట్లాడుతున్నాను. సాధారణంగా నేను ఇలా రాసి పెట్టుకున్న స్క్రిప్ట్ని చదవను, కానీ ఈ విషయం చాలా ముఖ్యమైనది మరియు నేను చాలా ఖచ్చితంగా మాట్లాడాలి. నేను Israel365 News కోసం గత 11 సంవత్సరాలుగా రాస్తున్నాను. అలాగే 5000 కంటే ఎక్కువ ఆర్టికల్స్ రాశాను. నా ఉద్దేశం ఇజ్రాయెల్లో జరుగుతున్న విమోచన ప్రవచన ప్రక్రియను ప్రజలకు అందించడం. దీనిని యూదులు గెవులా అని పిలుస్తారు. నేను తరచుగా మూడవ ఆలయ నిర్మాణానికి సంబంధించిన సన్నాహాల గురించి రాస్తుంటాను. తోరాను అనుసరించే ఒక యూదుడిగా ఇది నాకు చాలా ముఖ్యమైన విషయం. నేను నా పనిని సీరియస్గా తీసుకుంటున్నాను. నేను ఖచ్చితమైన సమాచారాన్ని అందించడానికి, ప్రతి విషయంలో నిజాన్ని చెప్పడానికి మరియు దయతో ఉండడానికి ప్రయత్నిస్తాను. ముఖ్యంగా మూడవ ఆలయానికి సంబంధించిన విషయాల గురించి నేను రాసేటప్పుడు మరింత జాగ్రత్తలు తీసుకుంటాను. ఒక దశాబ్దం క్రితం Temple Institute వారు రెడ్ హైఫర్ ప్రాజెక్టును ప్రారంభించారు. ఆలయ సేవలను సంపూర్ణంగా చేయడానికి యూదులను పవిత్రపరిచే బూడిదను తయారు చేసే బైబిల్ సంబంధిత ఆచారాన్ని పునఃప్రారంభించాలనేది వారి ఉద్దేశం. ఈ ధార్మిక విధిని మిట్జ్వా అంటారు. ఇది అన్నిటికంటే చాలా రహస్యమైనది, గందరగోళమైనది, చాలా క్లిష్టమైనది. చరిత్ర అంతటా ఎర్రని పేలు చాలా అరుదుగా ఉండేవి. ఎన్నిటినో పరిశీలించి, ఎంతోమంది అభ్యర్థులను పరిశీలించి అనర్హులుగా ప్రకటించిన తర్వాత ప్రఖ్యాత తోరా పండితుడైన రబ్బీ అజర్యా ఏరియల్ ఈ ప్రాజెక్టుకు నాయకత్వం వహించడానికి నియమితులయ్యారు. వారు 2021లో బోనే ఇజ్రాయెల్ అనే సంస్థతో కలిశారు. ఇది యూదులు మరియు క్రైస్తవులు ఉమ్మడి ప్రయత్నం. వారు టెక్సాస్లో ఒక ఎర్రని పేయను కనుగొనడానికి బయలుదేరారు. ఆశ్చర్యకరంగా వాళ్ళు విజయం సాధించారు. 2022లో ఒక సంవత్సరం లోపు వయసున్న 5 ఎర్రని ఆంగస్ జాతి పేయలను ఇజ్రాయెల్కి విమానంలో తీసుకొచ్చారు. నేను ఒక విషయాన్ని నొక్కి చెప్పాలనుకుంటున్నాను. ఆలయానికి సంబంధించిన ఏ విషయంలోనైనా Temple Institute మాత్రమే ఏకైక మరియు చివరి అధికారిక సంస్థ అని నేను ఎల్లప్పుడూ భావించాను. ఆ ఎర్రని పేయలు ఇజ్రాయెల్ వచ్చిన వెంటనే వాటి గురించి ఆన్లైన్లో తప్పుడు సమాచారం ప్రచారం అవ్వడం చూసి నేను చాలా బాధపడ్డాను. నేను వీడియోల ద్వారా ఆ తప్పుడు సమాచారాన్ని ఖండించడానికి పనిచేశాను.
మరియు దానిపై ఒక పుస్తకం కూడా రాశాను. మళ్లీ నొక్కి చెబుతున్నాను, ఈ సంవత్సరం జూలై వరకు నా పుస్తకం మరియు ఆర్టికల్స్లో నేను అందించిన సమాచారం అంతా నాకున్న జ్ఞానం మేరకు ఖచ్చితమైనది మరియు సంపూర్ణమైనది. అయితే జూలై మొదటి వారంలో ఇజ్రాయెల్ నేషనల్ న్యూస్లో ఒక ఆర్టికల్ చూసి నేను ఆశ్చర్యపోయాను. అందులో ఒక అస్పష్టమైన వీడియో ఉంది. ఆ వీడియోలో ఒక ఆవును కట్టెల కుప్పపై కాలుస్తున్నట్లు చూపించారు. షిలోలో ఉంచిన ఎర్రని పేయలలో ఒకటి ఆచారానికి పనికిరాదని తేలడంతో భవిష్యత్తులో అసలైన ఎర్రని పేయ ఆచారం కోసం ఒక ప్రాక్టీస్ లాగా దానిని కాల్చారని ఆ కథనం పేర్కొంది. దీనిని ధృవీకరించడానికి నేను టెంపుల్ ఇన్స్టిట్యూట్ను సంప్రదించగా ఆ దహనం వారి పర్యవేక్షణలోనే జరిగిందని మరియు దానిని ఫోటోలు లేదా వీడియోలు తీయవద్దని వారు కోరినట్లు నాకు చెప్పారు. ఇజ్రాయెల్ నేషనల్ న్యూస్ను ఆ ఆర్టికల్ను తీసివేయమని వాళ్ళు కోరారు. కానీ ఆ అభ్యర్థన తిరస్కరించబడింది. నేను వారి కోరికను గౌరవించి ఆ దహనం గురించిన ఆర్టికల్ను నేను ప్రచురించలేదు. కానీ ఒక వారం తర్వాత ఆ వార్త అంతటా వ్యాపించింది. వాస్తవానికి ఆ కథనాలేవి ప్రత్యక్ష సాక్ష్యం మీద గాని యూదుల ధర్మశాస్త్రం మీద గానీ ఆధారపడలేదు. అవన్నీ తప్పుగా మరియు తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేస్తున్నాయి. నేను మళ్లీ Temple Institute వారిని అభ్యర్థించాను. అప్పుడు ఏం ప్రచురించాలో వారు నాకు ఖచ్చితంగా చెప్పారు. ఆ ప్రాక్టీస్ దహనం గురించి నాకు నిర్దిష్ట వివరాలు ఇచ్చారు. ఆ ప్రాక్టీస్ దహనంలో ఉపయోగించిన పెయ్య పనికిరానిదిగా తేలిందని, ఆ దహనం యూదులను పవిత్రపరచడానికి ఉపయోగపడే బూడిదను ఉత్పత్తి చేయలేదని Temple Institute నాకు తెలియజేసింది. ఆ దహనం సమరయలో జరిగింది. నాకున్న జ్ఞానం ప్రకారం యూదులను పవిత్రపరచడానికి తగిన బూడిదను ఉత్పత్తి చేయాలంటే అసలైన ఎర్రని పేయను ఒలీవల కొండపై ఒక నిర్దిష్ట ప్రదేశంలో దహనం చేయాలి. ఆగస్టు ప్రారంభంలో Temple Institute తన ఫేస్బుక్ ఫీడ్లో ఒక ప్రకటన పోస్ట్ చేసింది. దాని ప్రకారం ఎర్రని పేయలన్నీ అనర్హమైనవిగా తేలేయని, అంటే 5 లేదా మిగిలిన 4 కూడా పనికిరావని పేర్కొంది. నేను వారి ప్రకటనను నేరుగా ఉటంకిస్తూ లింక్ చేస్తూ ఒక ఆర్టికల్ని ప్రచురించాను. అప్పుడు ఇన్స్టిట్యూట్ నన్ను సంప్రదించి ఆ ఆర్టికల్ను వెనక్కి తీసుకోమని చెప్పింది. 3 ఎర్రని పేయలు ఇంకా ఆచారానికి పనికొచ్చే అవకాశం ఉందని వాళ్ళు నాకు చెప్పారు. నేను అలాగే చేశాను. నేను Retraction ప్రచురించాను. అయినప్పటికీ అన్ని ఆవులు అనర్హులుగా ప్రకటించబడ్డాయని పేర్కొన్న Temple Institute యొక్క అసలు పోస్ట్ ఇంకా వారి ఫేస్బుక్ ఫీడ్లో ఉంది. నేను అక్కడ లేనప్పటికీ ఆ ప్రాక్టీస్ దహనం గురించి వ్యాఖ్యానించమని చాలామంది నన్ను అడిగారు. నేను రికార్డులో కొన్ని ప్రకటనలు చేశాను. అవి ఇప్పుడు తప్పు లేదా నిరాధారమైనవని నాకు తెలుసు. కొన్ని ప్రకటనల్లో నేను Temple Institute నుండి నేరుగా పొందిన సమాచారాన్ని ఖచ్చితంగా ఉటంకించాను. స్పష్టంగా చెప్పాలంటే చాలా విరుద్ధమైన వాదనలున్నాయి. నేను ఇకపై నన్ను నేను ఒక ఖచ్చితమైన సమాచార వనరుగా చూపించుకోలేను. నేను Temple Institute తప్ప మరెవరిని ఊటంకించినప్పటికీ ఇప్పుడు Temple Institute నాకు ఇచ్చిన సమాచారాన్ని కూడా నేను నమ్మలేకపోతున్నాను. నా రక్షణ కోసం నేను చెప్పేది ఏంటంటే నాకు తప్పుడు సమాచారం ఇవ్వబడింది. నేను కనుగొన్న కొన్ని తప్పుడు విషయాలు ఏంటంటే, మొదటిగా Temple Institute నియమించిన యువయాజకుడు, అతని గుర్తింపు నాకు ఇప్పటికీ తెలియదు. ఆ ఆచారాన్ని నిర్వహించడానికి శిక్షణ పొందాడు. అతను ఆ కార్యక్రమంలో ఉన్న చాలామందితో ఆ ఎర్రని పెయ్య పవిత్రమైనదని, ఆ ఆచారం ఒక డ్రై రన్ కాదని, చివరకు ఆ దహనం యూదులను పవిత్రపరచడానికి ఉపయోగపడే అసలైన బూడిదను ఉత్పత్తి చేసిందని అతను ధృవీకరించాడు. రెండవదిగా, ఆ ఆవును ఒక కుక్క కరిచిందని, అందుకే అది పనికిరాలేదని Temple Institute నాకు చెప్పింది. కానీ ఆ దహనం దగ్గర ఉన్న చాలా మంది దీనిని ఖండించారు. మూడవదిగా, ఆ ఆవును ఒక చోట వధించి మరో చోట కాల్చారని నాకు చెప్పారు. అలా చేస్తే కోరుకున్న పవిత్రమైన ఫలితాలు రావు. చాలామంది ప్రత్యక్ష సాక్షులు ఇది నిజం కాదని చెప్పారు. అయితే నేను ఇప్పటికీ దానిని ధృవీకరించలేను, దాన్ని ఖండించలేను. జూలైలో జరిగిన ఆచారం టాల్ముడ్లో చెప్పినట్లుగా ఒలీవల కొండపై జరగలేదని స్పష్టంగా తెలుస్తుంది. ఆ ఆచారం సమరయలో జరిగింది. కానీ యువ యాజకుడు ఇది ఆమోదయోగ్యమేనని కొంతమంది సాక్షులతో చెప్పాడు. ఐదవదిగా, అన్నిటికంటే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆ దహనం నుండి వచ్చిన బూడిదను యాజకులు కాకుండా అక్కడ పాల్గొన్నవారు లేదా పరిశీలకులు సేకరించి ప్రజలను స్వస్థపరచడానికి ఉపయోగించారు. ఇది ఒక ఘోరమైన తప్పు. ఒకవేళ ఆ బూడిద నిజంగా పవిత్రమైనదైతే అది ఆలయ నిర్దిష్ట ఉపయోగం కోసం, అంటే యూదుల శుద్ధీకరణ ఆచారం కోసం భద్రపరచబడుతుంది. యాజకుడు కాని ఒక వ్యక్తి ఆ బూడిదను తాకడం తీవ్రమైన పాపం. దానిని వేరే ఉద్దేశం కోసం ఉపయోగించడం విగ్రహారాధనతో సమానం కావచ్చు, ఇంకా ఘోరమైన పాపం కావచ్చు. నేనికపై ఎర్రనిపై గురించి వ్యాఖ్యానించపోను. ఈ విషయంలో ఇది నా చివరి వీడియో. నాకు అందుతున్న సమాచారంపై నేను ఆధారపడలేను. నాపై ఆధారపడిన ప్రజలను తప్పుదోవ పట్టించినందుకు క్షమాపణలు కోరుతున్నాను. జూలై 1వ తేదీకి ముందు నేను అందించిన సమాచారం అంతా నాకున్న జ్ఞానం మేరకు ఖచ్చితమైనదని నేను నొక్కి చెప్పాలనుకుంటున్నాను. ఎర్రని పేకు సంబంధించిన నియమాలు చాలా క్లిష్టమైనవని నేను మళ్ళీ చెప్తున్నాను. చాలామందికి వాటి గురించి తెలుసని చెప్పుకుంటారు. కానీ వారికి టాల్ముడ్ మరియు హలాకా యూదుల ధర్మశాస్త్రాలలో విస్తృతమైన పరిజ్ఞానం లేకపోతే వారు అబద్ధం చెప్తున్నట్లే. ఇలా చెప్పడానికి నాకు బాధగా ఉంది. కానీ Temple Institute విషయంలో నేను తీవ్రంగా నిరాశ చెందాను. వారు ప్రజలకు ఖచ్చితమైన సమాచారం అందించలేదని, తప్పుడు సమాచారం వ్యాప్తి చెందడానికి అనుమతించారని నేను భావిస్తున్నాను. ఇది మూడవ ఆలయాన్ని తీసుకురావడానికి చేస్తున్న ప్రయత్నాలకు నష్టం కలిగించింది. వారి విశ్వసనీయతను కూడా దెబ్బతీసింది. ఇది భవిష్యత్తులో మూడవ ఆలయాన్ని తీసుకురావడానికి వారు చేసే ప్రయత్నాలను ప్రభావితం చేస్తుంది. నా వినయపూర్వకమైన అభిప్రాయం ప్రకారం ఎర్రనిపేయ విషయంలో టెంపుల్ ఇన్స్టిట్యూట్ది తుది అధికారం అయితే వారు ప్రజలకు కొన్ని సమాధానాలు చెప్పాలి. మొదటిగా, జూలై 1న సమరయలో జరిగిన కార్యక్రమం నిజమైన ఆచారమా? దాని ఫలితంగా ఇజ్రాయెల్ను పవిత్రపరచడానికి ఉపయోగపడే బూడిద లభించిందా? 2, టెక్సాస్ నుండి వచ్చిన 5 పేయలలో ఇంకా ఏవైనా ఆచారానికి పనికొచ్చేవి లేదా పనికొచ్చే అవకాశం ఉన్నవి మిగిలున్నాయా? 3, ఒకవేళ అవి పనికొచ్చే అవకాశం ఉంటే Temple Institute ఇంకా ఆచారాన్ని ఎందుకు నిర్వహించలేదు? వారు ఎంత ఆలస్యం చేస్తే ఆ ఆవులు పనికి రాకుండా పోయే అవకాశం అంత పెరుగుతుంది. వాటికి తెలుపు లేదా నలుపు వెంట్రుకలు వచ్చే అవకాశాలున్నాయి. ఒకవేళ అవి పనికిరానివైతే వారు ఆ విషయాన్ని ఎందుకు ప్రకటించలేదు? 4, ఎర్రని పేయలకు బాధ్యులెవరు? జూలై 1వ తేదీన కార్యక్రమాన్ని ఎవరు నిర్వహించారు? 5, యాజకుడు ఆ ఆవును ఆ కార్యక్రమాన్ని ధృవీకరించాడా? అతని ధృవీకరణ చెల్లుబాటు అవుతుందా? మేము అతని నుండి నేరుగా ఒక ప్రకటనను పొందగలమా?
6. ఒలీవల కొండపై కాకుండా సమరయలో నిర్వహించే ఆచారం చెల్లుబాటు అవుతుందా? 7. ఆ ఆవుల యజమానులు ఎవరు? అధికారం ఎవరికుంది? నేను ఎవరినైనా తప్పుదోవ పట్టించుంటే క్షమించండి. ఈ విషయంలో ఇది నా చివరి వీడియో. ఇదండి ఆయన ఆ వీడియోలో మాట్లాడింది. విన్నారు కదా. ఇజ్రాయెల్లో ఎర్రని పేయల బలి జరిగిందా లేదా అనే స్పష్టత ఇంకా రాలేదు. ప్రస్తుతం అక్కడ ఏం జరిగినా మన ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. మనం యూదులం కాదు, మనది ఇజ్రాయెల్ దేశం కాదు. అక్కడ పరిస్థితి ఇది అని ఊహించి చెప్పేది కాదు. బిబ్లికల్ రీసెర్చ్, ఆధారాలు ఇలా అన్నీ ఉంటేనే ఎవరైనా మాట్లాడగలరు. యూదుల గ్రంథాలు ఎర్రని పేల విషయంలో కొన్ని ఖచ్చితమైన విషయాలు చెప్తున్నాయి. బలి జరిగిందంటూ వస్తున్న వార్తల్లో వాళ్ళు ఆ నియమాలు పాటించినట్టు కనబడడం లేదు. చెప్పాలంటే చాలా అంశాలు ఉన్నాయి. వాళ్ళు చేసే బలి ఒలీవా పర్వతం మీద జరగాలని వారి గ్రంథాలు చెప్తున్నాయి. సంఖ్యాకాండము 19వ అధ్యాయము 3వ వచనం ప్రకారం ఒక సాధారణ యాజకుడు కూడా ఈ బలిని అర్పించవచ్చు. ఆ రోజుల్లో అహరోను బ్రతికి ఉన్నప్పటికీ ఈ బలిని అతని కుమారుడైన ఎలియాజరు చేశాడు. మొదటిది ఎలియాజరు చేస్తే మిగిలిన వాటిని ప్రధాన యాజకుడైనా సాధారణ యాజకుడైనా చేయవచ్చు. కానీ ఎవరైనా సరే సాధారణ యాజకుడు వేసుకునే 4 వస్త్రాలు ధరించాలి. ఆ వస్త్రాలు ధరించి బలి చేశారా, యాజకుడు సిద్ధంగా ఉన్నాడా, నియమించబడ్డాడా అనే పూర్తి సమాచారం ఇంకా బయటికి రాలేదు. పేర్లైతే వినిపిస్తున్నాయి, వాళ్లేనా కాదా అనే విషయం ఇంకా తెలియదు. ఏ చిన్న సమాచారం ఉన్నా అది బయటకు వస్తుంది. ఈ బలిని దేవాలయం లోపల చేయరు, పాలెం బయటకు తీసుకువెళ్ళాలి అని వాక్యం చెప్తుంది. యూదుల గ్రంథాలు కూడా అవే చెప్తున్నాయి. అందుకే దేవాలయ పర్వతానికి ఎదురుగా ఉన్న ఒలీవల కొండ మీద దీన్ని చేస్తారు. దేవాలయం నుండి ఒలీవల కొండకు ఒక ప్రత్యేకమైన వంతెన కట్టేవారు. ఆ వంతెన కూడా ఆర్చిల మీద ఆర్చిలు కట్టి కింద ఖాళీ ఉండేలా చేసేవారు. ఎందుకంటే కింద సమాధులు ఉండొచ్చు అనే భయంతో. ఆ వంతెన సిద్ధం అయిందా లేదా అనే విషయం తెలీదు. యాజకుడు, సహాయకులు, ఎర్రని పేయ అందరూ ఈ వంతెన మీద నుండే ఒలీవల కొండకు వెళ్తారు. ఒక ఎర్రని పేయను మరొక ఉద్దేశంతో వధించినా, లేదా దాని రక్తాన్ని మరొక ఉద్దేశంతో స్వీకరించినా, లేదా చల్లినా, సరైన ఉద్దేశం అలాగే మరొక ఉద్దేశంతో, లేక మరొక ఉద్దేశం అలాగే సరైన ఉద్దేశంతో దానిని యాజకుడు కాకుండా వేరొకరు అర్పించినా, ఒకటి లేదా అంతకంటే ఎక్కువ యాజక వస్త్రాలు లేని యాజకుడు దానిని అర్పించినా, బంగారు వస్త్రాలు ధరించినప్పుడు లేదా సాధారణ వస్త్రాలు ధరించినప్పుడు అది ఆమోదయోగ్యం కాదు. ఆ బలి చెల్లదు. యాజకుడు తన వేలితో రక్తాన్ని తీసుకుని దేవాలయం ఉన్న స్థలం వైపు 7 సార్లు ప్రోక్షించాలి. పాత్రతో రక్తాన్ని తీసుకుంటే చెల్లదు. ఎడమ చేత్తో చేస్తే చెల్లదు. దేవాలయం వైపు చూడకుండా చేస్తే చెల్లదు. 7 సార్లకు బదులు 6 సార్లు చేసినా చెల్లదు. ప్రతిదీ ఖచ్చితంగా ఉండాలి. ఇవన్నీ ఫాలో అయ్యారో లేదో కూడా తెలియదు. ప్రతి విషయం చాలా సున్నితమైనది. ఆ తర్వాత ఎర్రని పేను పూర్తిగా కాల్చివేస్తారు. ఆ బూడిదను 3 భాగాలుగా విభజిస్తారు. ఒక భాగం యాజకుల కోసం, ఒక భాగం ప్రజలందరి కోసం, మరో భాగం భద్రపరచడానికి చాయల్ అనే ప్రదేశంలో ఉంచుతారు. ఇప్పటి వరకు మొత్తం 8 ఎర్రని పేయలు మాత్రమే బలి అర్పించబడ్డాయని యూదుల సాంప్రదాయం చెప్తుంది. మొదటిది మోషే కాలంలో, రెండవది ఎజ్రా కాలంలో, మిగిలిన 7 రెండవ దేవాలయం నాశనం అయ్యేలోపు. ఇక 10వది ఆఖరిది మెస్సయ్య అంటే రారాజు వచ్చినప్పుడు బలి అర్పించబడుతుందని వాళ్ళు నమ్ముతారు. ఇలా అనేకమైన విషయాలున్నాయి. రీసెంట్గా జరిగిన బలిలో అన్ని నియమాలు పాటించారా లేదా అనే వాస్తవ విషయాల గురించి యూదుల దగ్గరే సరైన ఇన్ఫర్మేషన్ లేనప్పుడు మనకేం తెలుస్తాయి? సంగతిని పరిశోధించమని దేవుని వాక్యం చెప్తుంది. యూదులు బలి ఇచ్చారన్న ఇన్ఫర్మేషన్ వాస్తవమే. అది పాపాల కోసం చేసిన బలేనా కాదా అనే విషయం తేలడం లేదు. అది అర్హమైన పేయ అయినా సరే దానికి ఫాలో అవ్వాల్సిన కండిషన్స్ చాలా ఉన్నాయి. మీరందరూ ఒక విషయాన్ని గమనించాలి. ఈ విషయాలన్నీ సూచనలుగా గమనించాల్సినవే తప్ప వీటిని బట్టి మన రక్షణ ఆధారపడలేదు. దేవుని రాకడ సూచనలను గమనించడానికి, మన బైబిల్ వాస్తవికత తెలుసుకోవడానికి, ఇతరులకు తెలియజేయడానికి ఉపయోగపడే విషయాలు మాత్రమే. మన ఎదురుచూపు పైన ఉన్న వాటి మీదనే. ఫలానాది వచ్చేస్తుంది, జరిగిపోతుంది అంటేనే దేవునికి భయపడుతూ జీవిస్తానంటే ఎంతవరకు కరెక్ట్? దేవుని రాక కోసం మనం ప్రేమతో, ఆశతో, వేగిరముతో ఎదురు చూడాలి, భయంతో కాదు. రక్షణ లేని వారికి భయం ఉండడం సహజమే. కానీ ఆత్మతో విశ్వాసంలోకి నడిపించబడి కుమారులుగా కుమార్తెలుగా తీర్చబడిన వారికి భయం ఉండదు. ఇక్కడ మరొక ముఖ్యమైన విషయాన్ని మీరు గమనించాలి. ఏ క్రైస్తవ యూట్యూబ్ ఛానల్ అయినా యేసుక్రీస్తు రాకడ సమీపించింది అని చెప్తూ వారికి అందుబాటులో ఉన్న ఇన్ఫర్మేషన్ మాత్రమే మీకు ఇవ్వగలరు. ఎందుకంటే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ భూమి మీద ఎవరికీ లేదు. అందుకే మనం ప్రతి విషయాన్ని పరిశుద్ధ గ్రంథంలోనికి తేరి చూడాలి. రక్షణ, దేవునితో సహవాసం అనేది ఎవరికి వారికి వ్యక్తిగతం. హనోకు ఒక్కడిగా దేవునితో నడిచాడు. వారిద్దరి సహవాసం అతన్ని కొనిపోయేలా చేసింది. ఇప్పుడు కూడా దేవునితో మీకున్న సంబంధాన్ని మిమ్మల్ని ఆయన రాజ్యంలోకి తీసుకువెళ్తుంది. దేవుని వాక్యం మాత్రమే మనకు నిత్యము దేవునితో జీవించే స్వభావంలోనికి తీసుకువెళ్తుంది. దేవుని వాక్యంతో మాత్రమే ఒక క్రైస్తవుడు సిద్ధపడగలడు. ఏ ఒక్క మనిషి మిమ్మల్ని సిద్ధం చేయలేడు. హెచ్చరించగలడంతే, మెలకువ కలిగి ఉండండి అని గుర్తు చేయగలడంతే. మీలో నాలో నివసించు ఆత్మ దేవునిదై ఉన్నది. ఆ ఆత్మ మాత్రమే మనల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తుంది. మన పునాది ప్రవచనాలు కాదు, ప్రవక్తలు కాదు, యూదుల బలులు కాదు, ఏ పాస్టర్ కాదు, ఏ వక్త, వాక్చాతుర్యం గల ఏ వ్యక్తి లేదా సిద్ధాంతం, నేటి కాలంలోని సంస్థలు అసలే కాదు. మన పునాది యేసుక్రీస్తు, ఆయన వాక్యం మాత్రమే. ఆ వాక్యం మాత్రమే మరణం తర్వాత కూడా జీవింపజేయగలిగింది. యేసుక్రీస్తు కంటే జ్ఞానవంతులు ఎవరూ లేరు. దేవుని వాక్యం కంటే గొప్పవాళ్ళు ఇక్కడ ఎవరూ లేరు, ఎప్పటికీ ఉండరు. జూలై 1న ఎర్రని పేయ బలి జరిగిందా జరగలేదా అని అతను చెప్పలేదు. ఆయనే ఒక గందరగోళంలో పడిపోయాడు. ఒక జర్నలిస్ట్గా ఆయన డిఫరెంట్ ఒపీనియన్స్ తీసుకున్నాడు. టెంపుల్ ఇన్స్టిట్యూట్నే అతను ఇప్పుడు ప్రశ్నిస్తున్నాడు, అసలేం జరిగింది, నిజం చెప్పండి అని. జూలై 1న జరిగింది నిజమైన బలా లేక నాటకమా? ఇంకా అర్హత ఉన్న పేయలున్నాయా లేదా? ఉంటే బలి ఎందుకు అర్పించడం లేదు? లేకపోతే ఆ విషయాన్ని ఎందుకు ప్రకటించడం లేదు? ఈ కార్యక్రమానికి అసలు బాధ్యులు ఎవరు? యాజకుని సర్టిఫికేషన్ నిజమేనా? సమరయలో చేసిన ఎర్రని పేయ బలియాగం చెల్లుతుందా? ఆ ఆవులకు అసలైన యజమాని ఎవరు అని అతనే టెంపుల్ ఇన్స్టిట్యూట్ని ఈ ప్రశ్నలు అడుగుతున్నాడు. ప్రవచనాల నెరవేర్పు విషయంలో మనం ఎంతో ఆసక్తిగా ఉండాలి. కానీ అదే సమయంలో గుడ్డిగా దేనిని నమ్మకూడదు. ప్రతి విషయాన్ని దేవుని వాక్యంతో, వాస్తవాలతో సరిచూసుకోండి. ప్రశ్నలు అడగడానికి భయపడకండి. ఎందుకంటే అంత్యకాలంలో మోసం కూడా తీవ్ర స్థాయిలో ఉంటుంది. Jesus coming soon, so be prepared.